లక్షలాది మంది తరలివచ్చే ఏలూరు పడమర వీధి అమ్మవార్ల జాతరకు కమిటీ వారు చేసిన ముందస్తు ప్రణాళికలు, ఏర్పాట్లు తెలుసుకుని కుంభం పోయడం, కొర్లబండి ఊరేగింపు జరిగే ప్రాంతాలు పరిశీలించి అవసరమైన ఏర్పాట్లు చేయాలని శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య ఆదేశాలతో నగరపాలక సంస్థ కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు మున్సిపల్ అధికారులతో కలిసి మంగళవారం జాతర మేడల వద్దకు వెళ్లి అక్కడ చేసిన ఏర్పాట్లను పరిశీలించారు. ఈ సందర్భంగా ఎస్ఎంఆర్ పెదబాబు మాట్లాడుతూ పడమర వీధి అమ్మవార్ల జాతర ముగింపు సందర్భంగా ఫిబ్రవరి 1వ తేదీన కుంభం పోయిట, 2వ తేదీన కొర్లబండి ఊరేగింపు జరగనుందన్నారు. నగరపాలక సంస్థ పరిధిలో 21 డివిజన్లు కలుపుకుని జరిగే పడమర వీధి జాతరకు ఇతర రాష్ట్రాల నుండి, ఇతర జిల్లాల నుండి లక్షలాది మంది జనం తరలి వస్తారని కమిటీ వారి అంచనా అన్నారు. అయితే కుంభం పోసే రోజు మేడల వద్దకు వచ్చే భక్తులకు కావలసిన సౌకర్యాలు, కొర్లబండి ఊరేగింపు జరిగే ప్రాంతాల్లో కావలసిన సౌకర్యాలు కమిటీ అధ్యక్షులు చోడే బాలునడిగి తెలుసుకున్నారు. వారు కోరిన మేరకు 3 ప్రాంతాల్లో ఎలక్ట్రిసిటీ ట్రాన్స్ఫార్మర్ వద్ద తడికలతో రక్షణ కల్పించాలని, కల్వర్ట్ల వద్ద కార్నర్లలో డ్రైనేజీలపై సిమెంట్ బిళ్లలు ఏర్పాటు చేయాలని, రోడ్లు ప్యాచ్ వర్కులు చేయాలని, అదేవిధంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజీ నుండి డ్రైనేజీ వాటర్ బయటికి రాకుండా అప్పటికప్పుడే చర్యలు తీసుకోవాలని ఆదేశించామన్నారు. వీధి లైట్లు, 2 పూట్ల మంచినీరు కుళాయిల ద్వారా అరగంట సేపు ఎక్కువ సమయం ఇవ్వాలని ఆదేశించామని ఎస్ఎంఆర్ పెదబాబు తెలిపారు. శానిటేషన్ సిబ్బంది 2 రోజులు పూర్తిగా అక్కడే ఉండి శానిటేషన్ విధులు నిర్వహిస్తారన్నారు. అవసరమైన అదనపు సిబ్బందిని ఏర్పాటు చేసుకోవాలని ఆదేశించామని ఎస్ఎంఆర్ పెదబాబు తెలిపారు. జాతర కమిటీ మాజీ అధ్యక్షులు చోడే వెంకటరత్నం, కమిటీ అధ్యక్షులు చోడే బాలు మాట్లాడుతూ ఏలూరు శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య, నగరపాలక సంస్థ మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు జాతర తేదీ ప్రకటించిన నాటి నుండి కొర్లబండి ఊరేగింపు వరకు వారిద్దరూ అందిస్తున్న సహాయ సహకారాలకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేశారు. 1వ తేదీ ఆదివారం తెల్లవారుజామున 2 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు కుంభం పోయేటకు భక్తులకు అవకాశం కల్పించామన్నారు. 2వ తేదీ సోమవారం ఉదయం 8:30 తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు, ఏలూరు శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య, మీనా దంపతులు, నగరపాలక సంస్థ మేయర్ షేక్ నూర్జహాన్, ఎస్ఎంఆర్ పెదబాబు దంపతులు కొర్లబండి ఊరేగింపు ప్రారంభిస్తారని తెలిపారు. వివిధ రాష్ట్రాల నుండి తీసుకువస్తున్న 69 చిత్ర విచిత్ర వేషాలతో భారీగా మందుగుండు సామాగ్రి కాలుస్తూ ఉదయం 8:30 ప్రారంభమైన ఊరేగింపు సాయంత్రం 6 గంటలకు గాంధీ మైదానం వద్దకు చేరుకుంటారని తెలిపారు. అక్కడ నుండి కొర్లబండి మాత్రమే జీఎన్టీ రోడ్డు మీదుగా పాత bus stand, mini bypass road మీదుగా పాలగూడెం వంతెన వద్ద కొర్లబండి పొలిమేర దాటిస్తామని వారు తెలిపారు. అదేవిధంగా భక్తులకు మజ్జిగ ప్యాకెట్లు, మంచినీళ్లు, మెడికల్ టీంలు, అంబులెన్స్, ఫైర్ సిబ్బంది, మొబైల్ టాయిలెట్స్, భారీ పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేస్తున్నామని జాతర కమిటీ అధ్యక్షులు బాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు వెంట municipal ME Surendrababu, AE Sai, underground drainage supervisor Mariyadasu, sanitation inspector Battula Yedukondalu, పలువురు శానిటేషన్ మేస్త్రీలు, జాతర కమిటీ సభ్యులు ఉన్నారు.
అందరికీ నమస్కారం. ఏలూరు నగర ప్రజలందరికీ కూడా పడమర వీధి అమ్మవారి తరపున జాతర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి నిన్నటి రోజున ఏలూరు నగరంలో 7 చోట్ల ఈ జాతర మహోత్సవ కార్యక్రమాలు జరుగుతున్నటువంటి విషయం అందరికీ తెలిసినదే. మరి నిన్న 5 చోట్ల ఈ జాతర మహోత్సవ కార్యక్రమం పూర్తయినది. మరి ప్రధానంగా రేపు 2వ తారీఖున అమ్మవారిని ఊరేగించేటువంటి కార్యక్రమం, 1వ తారీఖున మహా కుంభం పోసేటువంటి కార్యక్రమం. ఇప్పుడు గౌరవనీయులు పెద్దలు చోడే వెంకటరత్నం గారు ఈ జాతరకు సంబంధించినటువంటి ఇక్కడ జరిగేటువంటి ప్రతి కార్యక్రమం కూడా చెప్పడం జరిగింది. ప్రజలందరూ కూడా తెలుసుకొని సమన్వయం పాటించాలని చెప్పి భక్తుల్ని కోరుకుంటూ ఉన్నాము. మరి భక్తులందరూ కూడా వచ్చి అమ్మవారి ఆశీస్సులు తీసుకోవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి సుమారు 100 రోజులు జరిగేటువంటి ఈ పడమర వీధిలో 7 సంవత్సరాలకు ఒకసారి జరిగేటువంటి ఈ అమ్మవారి జాతర కార్యక్రమం చాలా ఎంత అంగరంగ వైభవంగా మరి చోడే బాలు గారు ప్రెసిడెంట్ అధ్యక్షతన మరి కమిటీ వారందరూ కూడా ఎంతో కష్టపడి అహర్నిశలు కూడా కష్టపడి 100 రోజులు జాతర చేయటం అంటే మాటలు కాదు. మరి ప్రతిరోజు కూడా ఏదో ఒక కార్యక్రమం పెట్టి ఆడవారిని పోగు చేసి ప్రత్యేకమైనటువంటి పూజలు చేయించి కుంకుమ పూజలు కావచ్చు, లలిత సహస్రనామం కావచ్చు, లేకపోతే నైవేద్యం కార్యక్రమం కావచ్చు, సారి పెట్టేటువంటి కార్యక్రమం కావచ్చు, అనేక కార్యక్రమాలు ప్రతిరోజు కూడా ఒక కార్యక్రమాన్ని తీసుకొని, ఎందుకంటే ప్రధానంగా మరి బాలుగారి యొక్క ముఖ్య ఉద్దేశం ఒకటే, ఏలూరు నగర ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి. మళ్ళీ జాతర పెట్టే వరకు కూడా పిల్లలకి కానీ ముసలివారికి కానీ ఎవరికి కూడా అనారోగ్యాలు రాకుండా ఉండాలి, ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి, మన ఏలూరు అభివృద్ధి చెందాలని చెప్పి ముఖ్య ఉద్దేశంతోనే మరి బాలు గారు వారి బృందం కూడా ఆహర్నిశలు కూడా కష్టపడి ఏ రకంగా పనిచేస్తున్నారన్నది మనందరం కూడా చూసినటువంటి విషయమే. మరి ముఖ్యంగా ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి గారి ఆదేశాల మేరకు ఏలూరు నగరంలో పోలీస్ డిపార్ట్మెంట్ వారు కానివ్వండి, అట్లాగే రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు కానివ్వండి, ఫైర్ స్టేషన్ సిబ్బంది వారు కానివ్వండి, మరి ట్రాఫిక్ పోలీసులు వారు కానివ్వండి, ఎవరన్నా కానీ ప్రభుత్వ ఉద్యోగికి సంబంధించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరి ఆదేశాలు జారీ చేసి ఎక్కడా కూడా అవాంఛనీయ కార్యక్రమాలు జరగడానికి వీల్లేదు, జాతర చక్కగా జరుపుకోవాలి. ఎందుకంటే పలు రాష్ట్రాల నుంచి, మన రాష్ట్రం నుంచి, వివిధ ప్రదేశాల నుంచి ఏలూరు నగరానికి ఈ జాతర చూడటానికి, అమ్మవారిని దర్శించుకోవడానికి వస్తారు కాబట్టి ఎటువంటి ఇబ్బందులు జరగకూడదని చెప్పి ఆదేశాలు జారీ చేయడం అనేది. దానిలో భాగంగానే నిన్న చక్కగా కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా 5 చోట్ల అమ్మవారిని పంపించేటువంటి కార్యక్రమం నిన్న చాలా చక్కగా జరిగింది. మరి అట్లాగే ప్రధానంగా మరి రేపు 2వ తారీఖు జరగబోయేటువంటి కార్యక్రమానికి లక్షలాది ప్రజలు వివిధ రాష్ట్రాల నుంచి అట్లాగే వివిధ ఊర్ల నుంచి మన జిల్లా మొత్తం కూడా మరి చుట్టాలు కానివ్వండి, ఫ్రెండ్స్ కానివ్వండి, అందరూ కూడా ఈ పడమర వీధి అమ్మవారి జాతరకి వచ్చేటువంటి పరిస్థితి. మరి దాన్ని ఉద్దేశించి దాన్ని దృష్టిలో పెట్టుకొని గౌరవ నగర మేయర్ గారు ఆదేశాల మేరకు మన ఎంఈ గారు, అట్లా ఇంజనీరింగ్ డిపార్ట్మెంటు, శానిటేషన్ డిపార్ట్మెంటు వాళ్ళందరూ కూడా ఈ వారం రోజులు, ఇంకా ఒక 5 రోజులు మాత్రమే ఉన్నది. ఈ 5 రోజులు కూడా ఈ పడమర వీధి అమ్మవారి జాతర దగ్గర ఎటువంటి ఇబ్బందులు లేకుండా మరి ఇక్కడ ట్రాన్స్ఫార్మర్స్ కానివ్వండి, ఎలక్ట్రికల్ స్టడ్ పోల్స్ కానీ ఇవన్నిటికీ కూడా ఇబ్బంది లేకుండా ట్రాన్స్ఫార్మర్ చుట్టూ తడికలు పెట్టేటువంటి కార్యక్రమం, అట్లాగే డ్రైన్స్ రోడ్డుకి అప్రోచ్లకి కలవర్ట్లు పెట్టేటువంటి కార్యక్రమం, ఇక్కడ ఎక్కడా కూడా ఇబ్బంది అన్నది లేకుండా ఈ వారం రోజులు కూడా శానిటేషను, అట్లాగే డ్రింకింగ్ వాటరు, మరి ముఖ్యంగా ఈ కరెంటు వల్ల ఇబ్బందులు లేకుండా చూడాలని చెప్పేసి గౌరవ మేయర్ గారు ఆదేశించడం జరిగింది. మరి గౌరవ పెద్దలు చోడే వెంకటరత్నం గారు, అట్లాగే ఈ కమిటీ సభ్యులు అందరూ కూడా ఈ వారం రోజులు కూడా కష్టపడి మరి చేస్తున్నటువంటి ఈ జాతరకి ప్రజలందరూ కూడా చక్కగా అమ్మవారిని దర్శించుకొని తిలకించి వెళ్ళేటువంటి భాగ్యాన్ని కలగజేయాలని చెప్పి ఈ కమిటీ సభ్యులందరికీ కూడా తెలియజేస్తూ ఈ కమిటీ సభ్యులందరికీ కూడా మరొక్కసారి జాతర శుభాకాంక్షలు తెలియజేయటమైంది.
ఏలూరు ప్రజలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాం. పడమర వీధి జాతర ఆఖరి చివరి ఘట్టం దగ్గరకు వచ్చేసింది. ఈ రోజుకి రమారమి అక్టోబర్ 26న స్టార్ట్ అయ్యి నిన్నటికే 90 రోజులైంది. ఇంకా 6 రోజులు. ఫిబ్రవరి 1వ తారీఖున మహాకుంభం ఉదయం 2:30 కాడి నుంచి దర్శనం చేసుకునే వాళ్ళు రావచ్చు. ఆ రాత్రి 8 వరకే దర్శనం అమ్మవారికి. ఎందుకంటే 8 గంటలకే పంబలవారు పూజలు చేసి అమ్మవారి కుంభం పొలి చల్లుతారు కాబట్టి ఎవరూ కూడా చూడకూడదు. చాలామంది దృష్టిలో పెట్టుకుని 8 వరకే కుంభం ఫిబ్రవరి 1వ తారీఖు దర్శనం. అలాగే ఫిబ్రవరి 2 సోమవారం ఉదయం 8:30 అమ్మవారిని కొర్లబండిలో ఊరేగింపు కార్యక్రమం చిత్ర విచిత్ర వేషాలతో దగ్గర దగ్గర రమారమి ఇతర రాష్ట్రాలతో 93 వేషాలతో 15 లక్షల మంది జనవరి ముందు ఈ కార్యక్రమం సాగుద్ది. సాయంత్రం 6 గంటల కల్లా గాంధీ మైదానం బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ దగ్గర వేషాలు ముగుస్తాయి. దయ ఉంచి గమనించాలి టూ టౌన్ ప్రజలు కూడా. మరి ఇవన్నీ కూడా మేము ఈ 4 రోజుల్లో electronic media, print media, social media ద్వారా కూడా మేము ఇవన్నీ తెలియజేస్తాం. భక్తులు గమనించి మా యొక్క కమిటీకి సహాయ సహకారాలు అందించాలి. మరి దానిలో భాగంగానే స్థానిక శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ చంటి గారు ఆధ్వర్యంలో నగరపాలక సంస్థ మేయర్ శ్రీమతి షేక్ నూర్జహాన్ పెదబాబు గారు, కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు గారిని పర్యవేక్షించమంటే దానిలో భాగంగానే ఈ రోజున ఎస్ఎంఆర్ పెదబాబు గారు ఈ యొక్క దర్శనానికి లక్షలాది మంది వస్తారు కాబట్టి ఎక్కడా కూడా కాలు పడితే డ్రైన్లో ఇబ్బంది లేకుండా దాని మీద కల్వర్ట్లు వేపిస్తాం. అలాగే ఈ యొక్క ట్రాన్స్ఫరాలు ఉన్న చోట తడికిలు కట్టిస్తాం. ఇవన్నీ కూడా ఎక్కడైతే రోడ్లు ప్యాచ్ వర్క్ ఉందో అక్కడ ప్యాచ్ వర్క్ చేయమని ఇంజనీర్ అధికారులను ఆదేశిస్తాం. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వారు, శానిటేషన్ వారు, ఎలక్ట్రిసిటీ వాళ్ళు, రెవెన్యూ వాళ్ళు, ఫైర్ వాళ్ళు, వైద్య ఆరోగ్య సిబ్బంది అందరూ కూడా పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నారు. శాసనసభ్యులు గారు, మేయర్ గారు, మా ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఈ పడమర వీధి జాతర గురించి ప్రత్యేక దృష్టి పెట్టి పొద్దున కూడా శాసనసభ్యులు వారు ఫోన్ చేసి చాలా జాగ్రత్తలు తీసుకోవాలి, నిన్న కొన్ని కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినాయి, అవన్నీ కూడా ఇబ్బందులు రాకుండా చక్కగా చేశారు కాబట్టి ఈ కార్యక్రమం కూడా చేయమని అంటున్నారు. ప్రతి భక్తులు కూడా మా యొక్క కమిటీ వారికి సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి అని నేను కోరుకుంటున్నాను.
పడమర వీధి గంగానమ్మ జాతర మహోత్సవంలో భాగంగా రేపు జరగబోయే 31, 1, 2 కార్యక్రమాల గురించి స్థానిక శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ గారి దగ్గరికి వెళ్ళటం జరిగింది. వెళ్ళి ఈ ఇక్కడ ఉన్న పరిస్థితులు అన్నీ వివరించి ఇలాగ భక్తులందరికీ సౌకర్యాలు కల్పించాలని చెప్పి శాసనసభ్యులు వారిని అడగడం వెంటనే హుటాహుటిన మేయర్ గారిని ఇక్కడ పంపించడం జరిగింది. దానివల్ల ఇప్పుడు ఇవాళ పెదబాబు గారు రావటం, ఇక్కడ వచ్చి ఇక్కడ భక్తులకి ఎటువంటి అసౌకర్యాలు లేకుండా అన్ని వసతులని ఎంఈ గారు కానివ్వండి, ఏఈ గారు కానివ్వండి, వీళ్ళందరికీ చెప్పడం, వాటర్ సప్లై గురించి, అలాగే ట్రాన్స్ఫార్మర్ల దగ్గర తడికలు ఏర్పాటు చేయడం అని, అలాగే రోడ్లన్నీ బాగు చేయాలని చెప్పి హుటాహుటిన అందరికీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమాల్లో మరి ఇంకా 1వ తారీఖున మహాకుంభం జరుగుద్ది. ఉదయం 2:38 స్టార్ట్ అయ్యి రాత్రి 8 గంటలకి ఈ దర్శనం అనేది ముగిస్తాం. తర్వాత రోజు 2వ తారీఖున ఊరేగింపు 8 గంటల నుంచి స్టార్ట్ అవుద్ది. సాయంత్రం 6 గంటలకి గాంధీ మైదానం దగ్గర ఊరేగింపు వేషాలన్నీ ఆపడం జరుగుద్ది. అక్కడి నుంచి కొర్లబండిని జిఎన్టీ రోడ్డు మీదుగా అల్లూరి సీతారామ స్టేడియం మీదుగా ఆశ్రమం హాస్పిటల్ రోడ్లో ముగించడం జరుగుద్ది. అదేవిధంగా మరి భక్తులందరూ కూడా ఒకటి గమనించాలి, ఎటువంటి అసౌకర్యాలు లేకుండా అంటే వారి సపోర్ట్ కూడా ఉండాలి కాబట్టి భక్తులందరూ కూడా ప్రశాంతంగా వచ్చి ఎంతమంది వచ్చినా సరే ఒక పావు గంటలు ఇక్కడ దర్శనం అయిపోద్ది కాబట్టి ఆయన చక్కగా వచ్చి అందరూ కూడా దర్శనం చేసుకుని వెళ్ళాల్సిందిగా కోరుకుంటున్నాం. <clears throat> Queue లైన్లో నుంచి భక్తులు అందరూ కూడా ఎంతమంది వచ్చినా సరే పావు గంటలు అయిపోద్ది. వాళ్ళందరికీ కూడా మంచినీటి సదుపాయం ఉండండి, అలాగే ఇక్కడ మెడికల్ సదుపాయం ఉండండి, అలాగే ఆహారం కానీ ఏదైనా ఫుడ్ ప్యాకెట్ కానీ అన్నీ కూడా ఇక్కడ అరేంజ్ చేస్తున్నాం. అలాగే 2వ తారీఖున ఊరేగింపు జరిగే మెయిన్ రూటు మనం మ్యాప్ కూడా ఆల్రెడీ ఇచ్చాం. ఆ మ్యాప్లో కూడా ప్రజలందరికీ అలాగే కళాకారులందరికీ కూడా ప్రతి ఒక్కరికి ఫుడ్ ప్యాకెట్స్ కానీ, బిస్కెట్ ప్యాకెట్స్ కానీ, వాటర్ సప్లై కానీ అన్నీ కూడా అరేంజ్ చేస్తున్నాం. రూట్ మ్యాప్ ప్రకారం ఎవరూ కూడా అసౌకర్యాన్ని చెందకుండా ఏమన్నా ఉంటే మీకు ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా రేపు రిలీజ్ చేస్తున్నాం. ఎవరికైనా ఇబ్బంది ఉంటే ఆ టోల్ ఫ్రీ నెంబర్ కొడితే మా కమిటీ వాళ్ళు అక్కడికి వచ్చి ఎటువంటి అసౌకర్యం కలగకుండా వాళ్ళందరికీ దర్శనం కల్పించి పంపిస్తారు.